Nandamuri Balakrishna కెరీర్లో ఎప్పటికీ మరిచిపోలేని చిత్రాల్లో ఒకటి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్. ఈ Movie కి సింగీతం శ్రీనివాసరావు డైరెక్టర్. ఈ Cinema అప్పట్లో ఓ సంచలనం. అప్పటి వరకు వచ్చిన చిత్రాలకు పూర్తి భిన్నంగా రూపొందింది. అయితే ఈ Movie కి సీక్వెల్ చేయాలి అనేది బాలయ్య డ్రీమ్. గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి, కానీ క్లారిటీ లేదు. ఇప్పుడు ఈ క్రేజీ Movie గురించి క్లారిటీ వచ్చింది. స్వయంగా బాలయ్యే అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఇంతకీ బాలయ్య ఇచ్చిన అప్డేట్ ఏంటి? బాలకృష్ణ హీరోగా సింగీతం శ్రీనివాసరావు తెరకెక్కించిన ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ ఓ సంచలనం. అప్పటి వరకు వచ్చిన చిత్రాలకు పూర్తి భిన్నంగా టైం ట్రావెల్ కాన్సెప్ట్తో ఈ చిత్రాన్ని రూపొందించారు. శ్రీకృష్ణ దేవరాయలుగా బాలయ్య పర్ఫార్మెన్స్ విశేషంగా ఆకట్టుకుంది. అయితే బాలయ్య ఈ సినిమాకు సీక్వెల్ తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. సంగీతం స్టోరీ రెడీ చేసి ఎప్పుడో వినిపించారు. బాలయ్య కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కానీ ఎందుకనో ఇంతవరకు సెట్స్ పైకి రాలేదు. అసలు ఈ సినిమాతోనే మోక్షజ్ఞను హీరోగా పరిచయం చేయాలి అనుకున్నారు. గత కొంతకాలంగా వార్తల్లో ఉన్న ఈ ప్రాజెక్టు గురించి ఇప్పుడు బాలయ్య అన్స్టాపబుల్ షోలో క్లారిటీ ఇచ్చారు. Aditya three sixty nine sequel title Aditya triple nine max. ఇందులో తన కుమారుడు మోక్షజ్ఞ లీడ్ రోల్లో నటిస్తాడని తెలిపారు. నవీన్ పోలిశెట్టి, శ్రీలీల కలిసి పాల్గొన్న అన్స్టాపబుల్ ఆరో ఎపిసోడ్లో బాలకృష్ణ ఈ వివరాలు ప్రకటించారు. అంతేకాకుండా ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లోని గెటప్తో ఈ ఎపిసోడ్లో బాలకృష్ణ కనిపించి సందడి చేశారు. ఈ ఎపిసోడ్ డిసెంబర్ ఆరున ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. ఈ సినిమాకు సంగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించాలి అనుకుంటున్నారు. అలాగే బాలయ్య కూడా ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేయాలి అనుకుంటున్నారు. దీంతో ఈ భారీ క్రేజీ Movie కి డైరెక్టర్ ఎవరు అనేది ఆసక్తిగా మారింది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఇలా వరుస విజయాలు సాధించి కెరీర్లో దూసుకెళ్తున్నారు. సంక్రాంతికి డాకు మహారాజ్ అంటూ రాబోతున్నారు. ఇలా దూసుకెళ్తున్న బాలయ్య ఆదిత్య త్రిబుల్ నైన్తో సెన్సేషన్ క్రియేట్ చేస్తారేమో చూడాలి.